ఒక ఆధ్యాత్మిక సంస్థకి తనదైనటువంటి ఒక విశ్వాసము, సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి, ఆలోచించుకోవడానికి, రూపొందించుకోవడానికి, అలాగే ఆహార్యాన్ని రూపొందించుకోవడానికి కూడా సంపూర్ణమైనటువంటి హక్కు, స్వాతంత్రం ఉన్నాయని నేను భావిస్తున్నాను.
నమ్మకాలు
ఈ తెల్ల బట్టలు అనేది, అలాగే బొట్టు లేకపోవడం అనేది హిందూ సంప్రదాయంలో అంత తెలియనటువంటి రేర్ అయినటువంటి విషయం అయితే ఏమి కాదు. అందరూ కాషాయం కట్టుకోవాలని రూల్ లేదు. నారాయణ గురు గారు చాలా చాలా కాలం జీవితంలో తెల్ల బట్టలు వేసుకున్న మనిషి ఒకసారి కాషాయ బట్టలు వేసుకోవడం ప్రారంభించారు. తర్వాత ఏం చెప్పారంటే కాషాయం అనేది దుమ్ము తెలియదు అందుకని అని కూడా ఒక ఆశ్చర్యమైనటువంటి, అంటే ఏ కలర్ అయితే ఏమైంది అనేటువంటిది వారి ఉద్దేశం.
మెయింటెనెన్స్ చేయడం.
ఇలా అనేక సంప్రదాయాలు, అయ్యప్ప సంప్రదాయంలో నల్ల బట్టలు వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు అంటే ఆ వాళ్ళు వేసుకుంటారు. అంచేత ఒక సంప్రదాయంలో, ఒక విధానంలో కొన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఉండాలి, ఇదే విధంగా చేయాలి, సనాతన సంప్రదాయం అంటే ఇదే అనేటువంటి కొంతమంది ఈ మధ్య డిఫైన్ చేయడానికి పూనుకుంటారు. అనేక రకాలైనటువంటి భిన్నమైనటువంటి సంప్రదాయాలు, ఆలోచనలు, సిద్ధాంతాలు, వ్యవహారాలు మన హిందూ సంప్రదాయంలో ఉన్నాయి. ఈ విధంగా నడిచే విధానం ఉన్నది. అంచేత మీరు తెల్ల బట్టలు కట్టుకుంటే ఎవరైనా అభ్యంతరం పెట్టినా, మీరు బొట్టు పెట్టుకోపోవడం బొట్టు పెట్టుకోపోవడం అనేది మనకి చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంది. కనిపించ బొట్టు ఎంతమంది పెట్టుకున్నారని నేను అడిగాను. మగవాళ్ళని కూడా నువ్వు బొట్టు పెట్టుకో, జై శ్రీరామను అనేటువంటిది మాట చెప్తా ఉన్నారు. జై శ్రీరామ్ అంటే తప్పు ఏమీ లేదు. జై శ్రీరామ్ అంటే నాకు కూడా అభ్యంతరం లేదు. కానీ నేనేమంటానంటే జై శ్రీరామ్ అనకపోతే హిందూ కాదంటే ఖచ్చితంగా మేము అభ్యంతరం పెడతామని మేము గతంలో కూడా చెప్పాము. ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు, ఎన్నో రకాలైన పద్ధతులు ఉండగా లేదు, హిందూ సనాతన ధర్మం అంటే బొట్టు పెట్టుకోవాలి, జై శ్రీరామ్ అనాలి, గుడికే వెళ్ళాలి, ఈ పనే చేయాలని మీరు నిర్దేశించడానికి కొంతమంది ఎవరైతే పూనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా చేతులు జోడించి మేము చెప్తున్న విషయం ఏంటంటే మీరు దయవుంచి తెలుసుకోండి, అర్థం చేసుకోండి. మీరు ఎవరికి కూడా డిక్టేట్ చేయొద్దు.